ప్రస్తుతం Indian IT industry complete core manufacturing సెక్టార్ని ఇండియాలో కిల్ చేస్తుంది. ఇక్కడ మీరు మెకానికల్లో గ్రాడ్యుయేషన్ చేసినా, ఎలక్ట్రికల్లో చేసినా అండ్ లాస్ట్కి కెమికల్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినా చివరకు IT ఇండస్ట్రీలో వర్క్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ చూసుకుంటే 88% వరకు స్టూడెంట్స్ ఐటీలో వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. అది వాళ్ళు ఏ బ్రాంచ్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకున్నా ఇర్రిలేటివ్గా వర్క్ చేస్తున్నారు. ఇది ఏదో ఆషామాషిగా చెప్తున్న విషయం అయితే కాదు గైస్. ఒకసారి ఈ ఎకనామిక్ టైమ్స్లో వచ్చిన ఆర్టికల్ చూడండి. Every year 15 lakh plus engineers passed out అవుతే ఇందులో కేవలం 2.5 lakh స్టూడెంట్సే వాళ్ళ చదువుకు తగ్గ టెక్నికల్ జాబ్స్ని చేస్తున్నారు. ఇందులో 2.2 lakh openings software జాబ్సే ఉన్నాయి. అలా చూసుకుంటే ఇవాళ 88% వరకు జాబ్స్ IT సెక్టార్లోనే ఉన్నాయి. ఈ డేటా అంతా కూడా జస్ట్ 2020కి సంబంధించిందే. కానీ ఇదంతా రీసెంట్ ఇయర్స్లో కూడా ఏ మాత్రం చేంజ్ అయితే అవ్వలేదు. రాను రాను ఈ కోర్ ఇంజనీరింగ్ జాబ్స్ కనుమరుగైపోతున్నాయి. ఇదంతా జరగడానికి దీని వెనకతల 2 మేజర్ రీజన్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి lack of jobs in the manufacturing sector. రెండోది వచ్చేసి ఇప్పుడు ఉన్న ఆ కొన్ని జాబ్స్కి కూడా స్టూడెంట్స్ దగ్గర రైట్ స్కిల్ లేదు హైర్ చేసుకోవడానికి. అసలు ఇదంతా జరగడానికి కారణాలేంటి? ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఎక్కడ మొదలవుతున్నాయి? వీటన్నిటి గురించి ఈ రోజుటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Let's start with problem number 1. చూడండి, ఇండియాలో టెక్నికల్ జాబ్స్ విషయంలో చూసుకుంటే చాలా సివియర్ షార్టేజ్ ఉంది. ఎందుకంటే ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కొన్ని డికేట్స్ నుండి స్ట్రగుల్ అవుతూ వస్తుంది కాబట్టి మన ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కేపబిలిటీ చాలా పూర్గా ఉంది. ఇవాళ చూసుకుంటే చాలా వరకు మనం ఇతర కంట్రీస్ నుండే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ఈ ఇంపోర్ట్స్ గాను ఇండియా 78.12 బిలియన్ USD dollars ని ఖర్చు చేసింది. ఇలా చూస్తే ఎక్స్పోర్ట్స్ కన్నా రెట్టింపుగా ఇంపోర్ట్స్ ని చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇది ఇంకాస్త డివైడ్ చేసి చూస్తే 2 డిఫరెంట్ థింగ్స్ ని మనం నోటీస్ చేయొచ్చు. ఒకటి ట్రేడ్స్ ఆఫ్ గూడ్స్, ఇంకోటి ట్రేడ్ ఆఫ్ సర్వీసెస్. ఇది IT and consultings అనమాట. ఇక్కడ ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండిద్ది, సో కేర్ఫుల్ గా వినండి. ఇక్కడ గూడ్స్ ట్రేడ్ లో చూసుకుంటే ఎక్స్పోర్ట్ చేసే దానికన్నా ఎక్కువ ఇంపోర్టే చేసుకుంటున్నాం. అయితే సర్వీసెస్ విషయానికి వస్తే ఇది ఫుల్ అపోజిట్. ఇలా మనం ఇతర కంట్రీస్ నుండి సర్వీసెస్ ద్వారా లాట్ ఆఫ్ మనీని ఎర్న్ చేసుకుంటూ ఉన్నాం. మళ్ళీ వాటిని గూడ్స్ ఇంపోర్ట్ చేసుకోవడం కోసం ఎక్కువ మొత్తంలో స్పెండ్ చేస్తున్నాం. ఇక్కడ ఒక విషయం మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అదేంటంటే మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవడంలో వెనుకపడిపోయామని. అది కూడా మళ్ళీ మన ఓన్ కన్జంప్షన్ కోసం డైలీ యూజ్ చేసే ప్రొడక్ట్స్ని తయారు చేయలేకపోతున్నాం. 15th August 1947 మీరు చూసుకున్నట్లయితే ఇండిపెండెన్స్ తర్వాత అగ్రికల్చర్ సెక్టర్ ఇండియన్ ఎకానమీని డామినేట్ చేసింది. అది అప్పుడు 50% ఆఫ్ ఇండియన్ జీడిపి. కానీ ఇవాళ కొన్ని డికేట్స్ తర్వాత చూసుకుంటే ఈ ప్లేస్ ని సర్వీసెస్ ఆక్యుపై చేశాయి. ఇంకా అగ్రికల్చర్ సెక్టర్ డౌన్ అయిపోయింది. ఇక్కడ ఏదేమైనా కోర్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ యొక్క గ్రోత్ అన్నది చాలా లోగా ఉందని చెప్పొచ్చు. 2014లో చూసుకుంటే ఇండియన్ జీడిపిలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ యొక్క షేర్ అరౌండ్ 16.7%. ఆ తర్వాత make in India project launch అయ్యాక ఇది కాస్త 2022లో 25%కి రీచ్ అయ్యింది. కానీ లాస్ట్ ఇయర్ 2024లో చూసుకుంటే 15.9%కి డిక్రీజ్ అయ్యింది. In fact as per NSSO manufacturing సెక్టార్కి ఎంప్లాయీస్ని తీసుకోవడం అన్నది రెడ్యూస్ అవుకుంటూ వస్తుంది. 2013-14లో 11.6% ఆఫ్ ఎంప్లాయీస్ని హైర్ చేసుకుంటూ ఉంటే ఇవాళ 2023లో 10.6%కి రెడ్యూస్ అయిపోయింది. ఇంకా ఇదే సమయంలో చైనా నుండి ఇంపోర్ట్స్ అనేవి ఈవెన్చువల్లీ ఇంక్రీజ్ అయిపోయాయి. డిమాండ్కి తగ్గట్లుగా balloons, lights, phones and laptops ఇలా ప్రతి ఒక్కటి చైనా నుండి ఇంపోర్ట్ అవుకుంటూ వచ్చాయి. అది కూడా government make in India project కోసం అరౌండ్ $26 బిలియన్ ఇన్వెస్ట్ చేశాక కూడా. కాబట్టి ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా ఇండియాలో లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కారణంగా least number of core jobs ఉన్నాయి. కానీ ఎందుకని ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ గ్రో అవ్వట్లేదు? అది కూడా గవర్నమెంట్ బిలియన్ డాలర్స్ ని ఇన్వెస్ట్ చేశాక కూడా? చెప్తా వినండి. దీని వెనకాతల 3 మేజర్ రీజన్స్ అయితే ఉన్నాయి. Number 1, lack of infrastructure in India. చూడండి, ఇండియాలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకుంటే గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఏ మాత్రం పోటీ పడలేదు. ఒకసారి ఇది చూడండి, ఇండియన్ ఎకనామిక్ సర్వే ప్రకారం 2022-2023లో లాజిస్టిక్స్ యొక్క కాస్ట్ అరౌండ్ 14 to 18% of జీడిపిగా ఉండింది. అయితే ఇక్కడ చూసుకుంటే developed nations like United States, Japan 8% of జీడిపిని spend చేస్తాయి. ఇంకా చైనా 10% స్పెండ్ చేస్తుంది. In fact World Bank logistics index ప్రకారం ఇండియా 38th ర్యాంక్లో ఉండింది. Developed countries like China and USA ఎక్కడో ఉంటే మన ఇండియా మాత్రం ఎక్కడో వెనకాతలో ఉండిపోయింది. అండ్ ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి మల్టిపుల్ లెవెల్స్లో ఉంది. 92% ఆఫ్ ఇండియన్ ఇంటర్నేషనల్ ట్రేడ్స్ అన్ని సీ ద్వారానే జరుగుతాయి. ఇవన్నీ షిప్స్లో ట్రాన్స్పోర్ట్ చేయాల్సి ఉండిద్ది. కానీ ఈ షిప్స్ అన్ని కూడా ఇతర కంట్రీస్ ఓన్ చేసుకుని ఉన్నాయి. సో ఇక్కడ ఖర్చు అనేది ఎక్కువైపోతుంది. ఇక రోడ్ ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే ఇక్కడ డబుల్. యుఎస్ఏతో కంపేర్ చేస్తే ఇక్కడ మన ఇండియాలో గూడ్స్ ని ట్రాన్స్పోర్ట్ చేయాలి అంటే ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయాల్సి ఉండిద్ది. ఇంకా ఇండియన్ రోడ్స్ యొక్క పూర్ కనెక్టివిటీ, అలాగే రోడ్స్ కి అడ్డంగా ఉండే ఇలాంటి కేబుల్స్ అండ్ ఇలాంటి గుంతలు మ్యానుఫ్యాక్చరింగ్ యొక్క ఆపరేషనల్ కాస్ట్ ని ఇంక్రీజ్ చేస్తాయి. అందుకే ఇక్కడ మన ఇండియాలో బెలూన్స్ తయారు చేసిన, ల్యాప్టాప్స్ ని తయారు చేసిన మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ అన్నది చాలా ఎక్కువగా ఉండిద్ది. ఈ కారణం చేతే శాంసంగ్ లాంటి కంపెనీస్ వాళ్ళ యొక్క ఫోన్స్ ని చైనా అండ్ వియత్నాం లాంటి కంట్రీస్ లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాయి. ఎందుకంటే ఇండియాలో కన్నా అక్కడ చీపర్ ప్రైస్ లో చేయొచ్చని. ఇక సెకండ్ రీజన్ వచ్చేసి ఆపరేషనల్ ఇన్ఎఫిషియన్సీస్ ఇన్ ఇండియా. ఇండియాలో బ్యూరోక్రసీ అండ్ రెడ్ టేపిజం చాలా ఎక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ ల్యాండ్ అక్విజిషన్ విషయంలో చూసుకుంటే ఈ అక్విజిషన్స్ కారణంగా కొన్ని ప్రాజెక్ట్స్ అయితే చాలా ఇయర్స్ వెనక్కి వెళ్ళిపోయాయి. ఇండియాలో బుల్లెట్ ట్రైన్ లాంటి ప్రాజెక్ట్ 2023 కల్లా కంప్లీట్ అవ్వాల్సి ఉండింది. కానీ ఇది కాస్త ఈ ల్యాండ్ అక్విజిషన్స్ హర్డల్స్ వల్ల 2027కి డిలే అయింది. ఇంక ఇది ఆ ప్రాజెక్ట్ యొక్క కాస్ట్ ని కూడా డబుల్ చేసింది, అరౌండ్ 2 lakh crore rupees కి. 2008లో సౌత్ కొరియాకి చెందిన స్టీల్ జెయింట్ పోస్కో అనే కంపెనీ $12 బిలియన్ ని ఇన్వెస్ట్ చేద్దామని డిసైడ్ అయింది. కానీ 2017లో lot of regulatory rules, paper works and land and forest clearance కోసం వెయిట్ చేయలేక ఈ ప్రాజెక్ట్ ని వెనక్కి తీసుకుంది. ఇంకా Indian labour laws international companies ఇండియాలోకి రాకపోవడానికి మరో పెద్ద కారణం. ఇండియాలో 100 సెంట్రల్ లేబర్ లాస్ అండ్ స్టేట్ లో 40 లేబర్ లాస్ ఉన్నాయి. ఇవి కాస్త రిక్వైర్మెంట్స్ కి తగ్గట్టుగా లేకపోగా చాలా వరకు కంప్లైంట్స్కి దారితీస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ 100 వర్కర్స్ ఉన్న ఒక కంపెనీ గవర్నమెంట్ నుండి పర్మిషన్ లేకుండా ఆపరేట్ అవ్వకూడదు. ఈవెన్ ఇన్ 2020లో కూడా ఇండియా is of doing బిజినెస్లో 63rd ranking పొజిషన్కి జంప్ అయింది. అది కూడా అవుట్ ఆఫ్ 190 కంట్రీస్లో. ఇలాంటి కొన్ని కారణాల చేత ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ యొక్క ఆపరేషనల్ కాస్ట్ ఇంక్రీజ్ అయ్యిందని చెప్పొచ్చు. అండ్ లాస్ట్గా థర్డ్ రీజన్ వచ్చేసి skill mismatch in India. ఇండియాలో lakhs of engineers every year graduates అవుతున్నారు. కానీ అందులో ఎంతమంది స్కిల్స్తో బయటికి వస్తున్నారు? ఇక్కడ కాలేజెస్ టీచ్ చేసేదానికి ఇండస్ట్రీస్కి కావాల్సిన దానికి చాలా గ్యాప్ అయితే ఉండింది. In fact 85% of engineering graduates employment పొందట్లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర రిక్వైర్డ్ స్కిల్ ఉండట్లేదు కాబట్టి. ఇక్కడ నార్మల్ కాలేజ్ స్టూడెంట్స్ ని కాస్త పక్కన పెడితే ఐఐటీస్ లో చదివేవారు కూడా అంతగా ఏం పర్ఫామ్ చేయట్లేదు. Last year 38% IITians across 23 campuses నుండి ప్లేస్ అవ్వలేదు. ఎందుకో తెలియదు కానీ Indian education system only theory based teaching పైనే ఫోకస్ చేసింది. క్లాస్ రూమ్ లో చెప్పేదానికి ఇండస్ట్రీలో అవసరమయ్యేదానికి ఏ మాత్రం సంబంధం ఉండదు. ఇక్కడ అందరూ స్టూడెంట్స్ కూడా కాలేజ్ స్టార్ట్ అయిన మొదట్లో ఏవో చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ చేస్తారంతే, అవి కూడా అవుట్డేటెడ్ సిలబస్ నుండి. ఇక లేటెస్ట్ ఇండస్ట్రీ నీడ్స్ పై ప్రాక్టికల్ నాలెడ్జ్ అన్నది జీరో. 2022 టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఒక ఆర్టికల్ ప్రకారం IIT Bombay curriculum review committee చెప్పిన దాని ఆధారంగా లాస్ట్ సిలబస్ అప్డేట్ 2007లో జరిగింది. అంటే ఆల్మోస్ట్ 15 ఇయర్స్ కి పైగా అయ్యిందనమాట. ఇండియాలోనే టాప్ కాలేజెస్ అయినటువంటి ఈ క్యాంపసెస్ ఇలా ఉంటే ఇక మిగతా కాలేజెస్ సంగతి అంతే. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చైనా, యుఎస్ఏ, జపాన్ లాంటి కంట్రీస్ లో ఉండే క్యాంపసెస్ యొక్క సిలబస్ ఇండస్ట్రియల్ నీడ్స్ కి చాలా దగ్గరగా ఉంటాయి. ఇంకా వీళ్ళు ఎక్కువగా ప్రాక్టికల్ నాలెడ్జ్ పైనే ఫోకస్ చేస్తారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మన ఇండియాలో ప్రాబ్లం వచ్చేసి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ పై ఫోకస్ చేయకపోవటం. లాస్ట్ 10 ఇయర్స్ లో R&D expenditure double అయింది, కానీ అది జస్ట్ 0.7% ఆఫ్ GDP ratio అంతే. అది వరల్డ్ యావరేజ్ కన్నా చాలా తక్కువ. ఇంకా ఇండియా బ్రిక్స్ లో one of the lowest spending కంట్రీగా ఉంది. And also India patents file చేసిన దాంట్లో టాప్ 10 లిస్ట్ లో 7th place లో ఉంది. ఇంకా చైనా ఎక్కడో టాప్ 1 లో ఉంది. మిగతా 9 కంట్రీస్ ఎన్నైతే పేటెంట్స్ ని ఫైల్ చేశాయో దానికి ఈక్వల్ గా చైనా చేసింది. ఇలా ఇక్కడ మన ఇండియాలో ఇంజనీరింగ్స్ కి మంచి కంపెనీస్ దొరకట్లేదు, ఉన్న కంపెనీస్ కి మంచి ఇంజనీర్స్ దొరకట్లేదు. ఈ రీజన్స్ వల్లే ఇండియాకి ఎక్కువ మొత్తంలో FDIs రావట్లేదు. లాస్ట్ 10 ఇయర్స్ లో చూసుకుంటే ఈ FDIs value almost same గానే ఉండింది. అండ్ 2023లో ఇది కాస్త 43.79% కి డిక్లైన్ అయింది. అది కూడా $28.07 బిలియన్ తో. ఒకసారి 2013లో చూసుకుంటే అప్పట్లో డిక్లైన్ అయింది కేవలం 2%. ఇప్పుడు ఇదంతా విన్నా మీకు ఒక ఆశ్చర్యం కలుగుతుండొచ్చు, ఇలాంటి ఇష్యూస్ అన్ని ఉన్నా కూడా IT industry ఎందుకు ఇంత సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది అని. గైస్, అలా అని చెప్పి ఇండియాలో IT sector కి సంబంధించిన కోర్సెస్ ఏమంత తోపుగా లేవు. Every year 5.5% of Indian engineers కేవలం బేసిక్ ప్రోగ్రామింగ్ స్కిల్స్ తోనే క్వాలిఫై అవుతున్నారు. ఒకసారి ఇది ఆలోచించి చూడండి, ఒక CSE and ఐటీకి చెందిన స్టూడెంట్ 4 ఇయర్స్ ఆఫ్ స్టడీ తర్వాత కూడా కనీసం బేసిక్ ప్రోగ్రామింగ్ కూడా చేయలేకపోతున్నాడు. కానీ ఎలా ఇవాళ IT industry boom అవుకుంటూ వస్తుంది, మరి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఎందుకని డౌన్ఫాల్ అవుతుంది? ఈ విషయంపై కాస్త ఆలోచించి చూస్తే IT sector అన్నది కాస్త డిఫరెంట్. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్తో పోలిస్తే IT ఇండస్ట్రీకి ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ లాగా పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం లేదు కాబట్టి. సపోజ్ హోండా లాంటి కంపెనీ ఇండియాలో ఒక న్యూ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని ఓపెన్ చేయాలి అనుకుందనుకోండి, ముందుగా ఆ కంపెనీ ల్యాండ్ని అక్వైర్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఇంకా ఎన్నో పేపర్ వర్క్స్ కంప్లీట్ చేసి పర్మిషన్స్ని తీసుకోవాల్సి ఉండిద్ది. దీంతో పాటు పవర్ లైన్ అండ్ వాటర్ లైన్ని తీసుకురావాల్సి ఉండిద్ది. ఇదంతా జరగాలి అంటే నెలలు సంవత్సరాలు పడుతుంది. ఒకవేళ ఇదంతా ఈజీగానే జరిగిందనుకోండి, దీంతో వేల మంది స్కిల్డ్ లేబర్స్ని హైర్ చేసుకోవాల్సి ఉండిద్ది. అలాగే రెడీ అయిన గూడ్స్ని మూవ్ చేయడానికి లాజిస్టిక్స్కి చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయాల్సి ఉండిద్ది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ గూగుల్ లాంటి సర్వీస్ బేస్డ్ కంపెనీ ఒక న్యూ ఆఫీస్ని ఓపెన్ చేద్దాం అనుకుందనుకోండి, బెంగళూరు అండ్ హైదరాబాద్ లాంటి సిటీస్లో ఒక బిల్డింగ్ని లీజుకి తీసుకొని విత్ ఇన్ 2 to 3 మంత్స్లోనే work start చేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళకి హైరింగ్ చేసుకోవడం అన్నది పెద్ద సమస్యే కాదు, ఎందుకంటే ఇండియా చాలా చీప్ ప్రైస్లో ఎంప్లాయీస్ని ఆఫర్ చేస్తుంది. సో ఇక్కడ ఫ్రెషర్స్కి విత్ ఇన్ ఫ్యూ వీక్స్లోనే ట్రైనింగ్ ఇస్తారు. ఇన్ఫోసిస్ లాంటి కంపెనీకి బెంగళూరులో ట్రైనింగ్ క్యాంపస్ ఉంది. సేమ్ ఇదే విధంగా టీసీఎస్ అండ్ టెక్ మహీంద్రా లాంటి కంపెనీస్ కూడా 2 to 3 మంత్స్లోనే వాళ్ళకి కావాల్సినట్లుగా ట్రైనింగ్ చేసుకొని వర్క్ చేయించుకుంటున్నారు. ఇక్కడ ఈ 2 to 3 మంత్స్లో కాలేజ్లో 4 ఇయర్స్లో నేర్చుకున్నటువంటి కోడింగ్ని వీళ్ళు ఈ 3 మంత్స్లోనే నేర్పిస్తున్నారు. అందుకే ఈ కంపెనీస్ అన్ని IT sector స్టూడెంట్స్తో పాటు ఇర్రిలేటివ్గా మెకానికల్, ఎలక్ట్రికల్ అండ్ కెమికల్ ఇంజనీర్స్ని కూడా హైర్ చేసుకుంటున్నాయి. అందుకే ఇవాళ మనం చూసుకుంటే ప్రతి ఒక్కరు ఎండ్ ఆఫ్ the డేలో ఈ IT సెక్టార్లోకి వెళ్ళిపోతున్నారు. ఇలా ఇండియన్ IT industry manufacturing ఇండస్ట్రీని సైలెంట్గా కిల్ చేసుకుంటూ వస్తుంది. అలా ఇంజనీర్స్కి ఈ IT option ఒక్కటే దిక్కయ్యేలా ఉంది. అసలు మరి దీనికి సొల్యూషనే లేదంటారా? చెప్తా వినండి. ఫస్ట్లీ ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ హడిల్స్ ని సాల్వ్ చేయాల్సి ఉంది, లైక్ గ్లోబల్ కాంపిటీటర్ అయిన చైనా లాగా. ఇక సెకండ్ వన్ వచ్చేసి ఈ కంపెనీస్కి ల్యాండ్ అక్విజిషన్లో పర్మిషన్స్ ఇవ్వడంలో కాస్త వెసులుబాటుని కలిగించాలి. I mean process అన్నది ఈజీగా అవ్వాలి ఎవరైనా వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మన కంట్రీలో ఎస్టాబ్లిష్ చేసుకుందాం అనుకున్నప్పుడు. అండ్ లాస్ట్గా ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి. ఇక్కడ చెప్పే థియరీకి ఇండస్ట్రియల్ నీడ్స్కి అస్సలు సంబంధమే లేదు. సో ఇది మారాలి. ఎడ్యుకేషన్లోనే ఈ ఇండస్ట్రియల్ స్కిల్స్ వచ్చేయాలి. అలా ఇండియా స్కిల్డ్ లేబర్స్ని ప్రొడ్యూస్ చేయగలగాలి. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపులే తమిళనాడు. విత్ ఇన్ 4 ఇయర్స్లోనే $10 బిలియన్ ఎఫ్డిఐని అట్రాక్ట్ చేసింది. ఎందుకంటే ఇక్కడి గవర్నమెంట్ ఫారెన్ ఇన్వెస్టర్స్కి మంచి వసతులు కలిగిస్తూ వస్తుంది. అది కూడా తన సొంతంగా గవర్నమెంటే చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 2021లో ఫోర్డ్ హాల్స్ చెన్నైలో ఒక ప్లాంట్ ప్రొడక్షన్ని స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు లేబర్ లాస్ అండ్ ల్యాండ్ ఇష్యూస్లో తమిళనాడు గవర్నమెంట్ ముందే రియలైజ్ అయ్యి వీటి నుండి బయటపడేలా హెల్ప్ చేసి వాళ్ళ స్టేట్లో ఒక ప్రొడక్షన్ ప్లాంట్ని స్టార్ట్ చేయించారు. ఈ కారణం చేతే ఆ తర్వాత మళ్ళీ లాస్ట్ ఇయర్లో ఫోర్డ్ వాళ్ళ ప్లాంట్ని రీఓపెనింగ్ చేసుకోవడానికి బెస్ట్ ప్లేస్గా తమిళనాడుని ఎంచుకుంది. ఇది is of business establishment కి ఉన్న పవర్. కానీ అన్ఫార్చునేట్లీ తమిళనాడులో 2007లో ఎంటర్ అయిన వొడాఫోన్ పై Indian tax authority 20,000 crore rupees tax and పెనాల్టీని demand చేసింది. కానీ వొడాఫోన్ 2012లో ఈ కేసుని సుప్రీంకోర్టులో విన్ అయ్యింది. అయితే ఫ్రెండ్స్, 2012లో గవర్నమెంట్ చేంజ్ చేసిన ట్యాక్స్ పర్స్పెక్టివ్స్ ఆధారంగా మళ్ళీ వొడాఫోన్ పై గవర్నమెంట్ ట్యాక్స్ ఇవ్వాలని కేసు వేసింది. ఇదంతా ఆ తర్వాత 2021లో సార్ట్అవుట్ అయింది. అండ్ ఇంత ముందు మనం వీడియోలో మాట్లాడుకున్నట్లుగానే పోస్కో స్టీల్ ప్లాంట్ కేసులో కూడా ఇలాగే జరిగింది. ఇలా ఇవి ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ దృష్టిలో ఇండియన్ ఇమేజ్ ని ఎఫెక్ట్ చేశాయి. సో ఇలాంటి కేసెస్ ఫోర్డ్ లాంటి ఇన్వెస్టర్స్ కి కూడా కాస్త భయాన్ని కలగజేస్తాయి అండ్ ఇన్వెస్టర్స్ కూడా ముందుకు రారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే. మీరు మన ఇండియాలో కోర్ మ్యానుఫ్యాక్చరింగ్ రావాలి అనుకుంటున్నారా? అయితే దానికి తగ్గట్టుగా ఇంకా మన ఇండియా ఎలాంటి ఇనిషియేటివ్స్ని తీసుకోవాలి, అలాగే ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్పై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.